ఎందుకంటే
మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో ఎందుకు ఓడిపోయినారు?
అది అది వాళ్ళ గొప్పతనం, బీఆర్ఎస్ పార్టీ గొప్పతనం.
ఓకే, అంటే ఓడిపోవడము పార్టీ మీద వేస్తున్నారు, గెలవడం మీ మీద వేసుకుంటున్నారా?
ఎందుకంటే రెండు ఎస్, గెలవడం నా గొప్పతనం, ఓడిపోవడం వాళ్ళ గొప్పతనం.
ఉమ్. ఉమ్.
ఎందుకోసం అంటున్నా ఈ మాట అంటే, గువ్వల బాలరాజ్ స్థానిక సంస్థల ఎన్నికల్లో అభ్యర్థులను నియమించి అండగా ఉండి వారి గెలుపు కోసము ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఫీల్డ్లో ఉండి క్షేత్రస్థాయికి వెళ్ళి వాళ్ళని గెలిపించుకోవడం జరిగింది. ఒక గొప్ప అవకాశం ఇచ్చినట్టే ఇచ్చి ఏ ఉద్దేశంతో ఇచ్చిండ్రో ఏం చేసిండ్రో కనుక మీరు వెనక్కి వెళ్ళి చూసినట్టయితే, కేసీఆర్ గారు పార్లమెంట్లో రెండు, మహబూబ్ నగర్లో రెండు పార్లమెంట్ సెగ్మెంట్స్ ఉంటే ఒకటి నాగర్ కర్నూలు, ఒకటి Mahabubnagar parliament segment. పార్ మహబూబ్ నగర్ పార్లమెంట్ నుంచి కేసీఆర్ గారు పోటీ చేసిండ్రు, నాగర్ కర్నూలు పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి నేను పోటీ చేయడం జరిగింది. కేసీఆర్ గారు పోటీ చేసినటువంటి పార్లమెంట్ సెగ్మెంట్లో మెజారిటీ ఏడు అసెంబ్లీ స్థానాలు ఉంటే మెజారిటీ స్థానాలు బీఆర్ఎస్ పోటీ టీఆర్ఎస్ పోటీ చేసింది అసెంబ్లీ.
ఉమ్. ఓకే,
గువ్వల బాలరాజ్ పోటీ చేసిన నాగర్ కర్నూలు పార్లమెంట్ సెగ్మెంట్లో గువ్వల బాలరాజ్ ఒకే ఒక్కడు పార్లమెంట్ సభ్యుడిగా నేనే నేను ఒక్కడనే పోటీ చేసిన.
ఉమ్. మొత్తం టీడీపీ వాళ్ళేనా?
మిగతా ఏడు ఏడు స్థానాలు కూడా టీడీపీ అభ్యర్థులే పోటీ చేయడం జరిగింది.
ఓకే.
రెండు పార్టీల విధానాలు ఆ రకంగా ఉన్నాయి కాబట్టి ఒక పార్టీ ఏమో తెలంగాణ వదిలి వెళ్ళిపోయింది, ఇంకో పార్టీ ఏమో తెలంగాణలోనే భూస్థాపితం అవుతావు. కూర్చున్న కొమ్మను నరుక్కున్నారు కాబట్టి ఈరోజు ఆ దుస్థితి బీఆర్ఎస్కి ఏర్పడ్డది, టీడీపీకి ఏర్పడ్డది.